ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మొదటిసారి ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేసిన నారాలోకేష్. IT మినిస్టర్గా అయితే కనుక పదవి స్వీకరించారు మంత్రి నారాలోకేష్ గారు అయితే కనుక. అయితే ఉద్యోగులకు ఉద్యోగులకు సంబంధించి కూడా కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారు మొదటిసారి. అవి ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. ఏడాదిలోగా పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు, అలాగే పారదర్శకంగా టీచర్ల బదిలీలు, మంత్రి నారాలోకేష్. ఈ ఏడాదిలోగా ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులను మానవ వనరుల అంటే విద్య ప్లస్ IT శాఖ మంత్రి నారాలోకేష్ అయితే ఆదేశించారు. అలాగే కొత్తగా చేపట్టాల్సిన పనులతో పాటు వైకాపా హయాంలో అర్ధాంతరంగా నిలిచిపోయిన నాడు నేడు, అలాగే ఫేజ్ టూ, ఫేజ్ త్రీ పనులన్నీ కూడా ఏడాదిలోగా పూర్తి చేయాలన్నారు. ఇక శనివారం ఉండవల్లిలోని నివాసంలో విద్యాశాఖ ఉన్నతాధికారులతో లోకేష్ సమావేశమయ్యారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజన నాణ్యతపై ఆరా తీశారు. భోజనం రుచిగా అలా రుచికరంగా నాణ్యంగా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వాలని సంబంధిత అధికారులను కోరారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు జూలై పదిహేను నాటికల్లా పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు ఇవ్వాలని సూచించారు. అలాగే పాఠశాలల్లో పారిశుద్ధ్యం నిర్వహణకు సంబంధించి ఢిల్లీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ఇతర రాష్ట్రాల్లోని పరిస్థితుల్ని అధ్యయనం చేయాలని, ఇక గత ఐదేళ్లలో ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేటు పాఠశాలలకు మారిన విద్యార్థుల సంఖ్య, అందుకు గల కారణాలను విశ్లేషించి సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పారు. ఇక బడి మధ్యలో మానేసిన వారి వివరాలను కూడా సేకరించమని, ఎన్ని ఎన్ని పాఠశాలలు మూతపడ్డాయి, అందుకు కారణాలు ఏమిటనేది ఇవ్వాలని చెప్పారు. ఇక దేశంలోనే అత్యున్నత అత్యుత్తమ గ్రంథాలయ నమూనా ఎక్కడుందో తెలుసుకుని అధ్యయనం చేయాలని, ఇక బైజూస్ కంటెంట్, అలాగే ఐఎఫ్పి వినియోగం, సిబిఎస్ పాఠశాలలపై సమగ్ర నివేదిక అందజేయాలని చెప్పారు. ఇక పాఠశాల విద్యార్థులకు కిట్ల పంపిణీ నెలాఖరులోగా పూర్తి చేయాలి. అదేవిధంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కొనుగోలు చేసి మూలపడేసిన సైకిళ్ల వివరాలు ఇవ్వాలన్నారు. ఇక ఇకపై ఉపాధ్యాయుల బదిలీలు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన విధంగా పారదర్శకంగా జరుగుతాయని, కేంద్ర నిధులను పూర్తి స్థాయిలో వినియోగించుకునేలాగా ప్రణాళిక రూపొందించాలని అధికారులకు లోకేష్ సూచించారు. ఈ ఏడాది సిబిఎస్ఈ పదో తరగతి పరీక్షలు రాబోయే రాయబోయే ఎనభై రెండు వేల మంది విద్యార్థులకు సంబంధించి ఏం చర్యలు తీసుకుంటున్నారో కూడా అధికారులను అడిగి తీసు అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యా వసతి దీవెన బకాయిలు కూడా మొత్తం వివరాలు అయితే ఇవ్వండి, ఎన్ని బకాయిలు ఉన్నాయని కూడా నారాలోకేష్ అయితే కనుక అధికారులను అయితే ఆదేశి ఆదేశాలు జారీ చేశారు.